Annadata Sukhibhava. Hello viewers, ఎలా ఉన్నారు? dhanurmasam మీకు తెలుసుంటే ఆ ముప్పై రోజులు వ్రతాన్ని మనకు గోదామ్మ అనుగ్రహించారు కదా. అందులో ఇరవై ఏడవ పాశ్రమైన kudarai payasam గురించిన చిన్న కథ అండి. నాకు తెలిసింది, మాకు పెద్దవాళ్ళు చెప్పింది మీతో పంచుకుంటున్నాను. చాలా చిన్నగా. ఒక్కొక్క చోట ఒక్కోలా చేస్తారు. ఎక్కడ ఎన్ని రకాలుగా చేసినా ఆ పాయసం మాత్రం విశేషంగా చేస్తారు. అళగర్ కోయిల్ అనే శ్రీవిల్లిపుత్తూరుకి దగ్గరలో ఉన్న ఊర్లో గోదామ్మ ఒకసారి అనుకున్నారట, నాకు గనుక శ్రీరంగనాథునితో వివాహమై ఆయనలో ఐక్యమైతే స్వామి నీకు వంద ఒకటి కానీ వంద కానీ వెయ్యి కానీ గిన్నెల పాయసం. పాయసం అంటే ఎంత మంచిది అంటే అసలు చాలా విశేషమైంది. అన్ని గిన్నెల పాయసం, అన్ని గిన్నెల వెన్న సమర్పించుకుంటాను అన్నారట. అది జరిగింది. తర్వాత అమ్మ స్వామిలో ఐక్యమైనరు. కొన్ని ఏళ్ళు గడిచిన తర్వాత రామానుజులు ఎప్పుడో ఆ పాసురాలు వ్యాఖ్యానం చేస్తున్నప్పుడు ఆయనకు స్ఫురించిందట, అమ్మ అనుకున్నారు కానీ చేసినట్టు ఎక్కడ లేదని. రామానుజులు అప్పటికప్పుడు ఆ వంద గిన్నెల పాయసం అక్కడికి వెళ్ళి చేయించి, చాలా విశేషంగా వంద గిన్నెల పాయసం చేయించి నివేదన చేసి అక్కడి నుంచి శ్రీవల్లి పుత్తూరుకు వెళ్ళి అక్కడ అమ్మకి అమ్మకి విన్నవించుకున్నారంట. విన్నవించుకుంటే అమ్మ ఒక్క రెండు అడుగులు ముందుకు వచ్చి కోయిల్ అన్నన్ అని పిలిచారని చెప్తారు. అంత మంచి విశేషమైన పాయసం మనం కూడా చేస్తే అసలు ఎంత బాగుంటుంది. అప్పటి నుంచి ప్రతి ఆలయంలో, అంటే dhanurmasam చేసే ఆలయంలో ఇరవై ఏడవ పాసురం రోజు, అంటే జనవరి లెవెన్త్కి వస్తుందండి దాదాపుగా అటు ఇటుగా, ఆ రోజు విశేషంగా చేసి పెడతారు. మాకు దాదాపుగా అరవై డెబ్బై లీటర్ల వరకు పాలతో చేస్తారు. నెయ్యి అయితే అసలు వేరే. అది ఒక రకం, ఎన్నో రకాలు చేస్తారు. ఒక రకం ఇప్పుడు చూద్దాం. రెండు లీటర్ల వరకు ఒక్క చుక్క కూడా నీళ్ళు కలపొద్దండి పాలు. ఆవు పాలు అయితే మంచిది, లేదంటే ఓకే ఏం చేస్తాం. చక్కగా ఒక పొంగు వచ్చే వరకు కాగనివ్వాలి. ఇంతలోపు పక్కన ఒక చిన్న గ్లాసు టీ గ్లాస్తో సరిపోతుంది. బాస్మతి రైస్ హాఫ్ గ్లాస్ వరకు పెసరపప్పు తీసుకుని శుభ్రంగా కడిగి ఇందులో వేయాలి. వేసినప్పుడు ఒక స్పూన్, అప్పుడప్పుడు ఒక్కొక్క స్పూను నెయ్యి వేస్తూనే ఉండాలి. దాదాపుగా దీనికి ఒక పావు కిలో వరకు పడుతుందండి నెయ్యి. ఒకటి రెండు క్లిప్పింగ్సే వచ్చాయి నెయ్యివి వేసేవి, కట్ అయిపోయినాయి. ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మాడిపోవద్దండి. మాడిపోతే దేవుడికి పనికిరాదంటారు. డ్రై ఫ్రూట్స్ రెడీ చేసుకుని పక్కన ఎన్ని వేస్తే అంత, ఎంత బాగా చేస్తే అంత మంచిగా ఆ స్వామి మనని అనుగ్రహిస్తారు. ఫస్ట్ క్యాష్యూస్ వేసుకుని అవి దూరగా వేయించుకోవాలండి. మరీ అయితే మాడిపోవద్దు, తీసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, కొద్దిగా బ్రౌన్ కలర్ చాలు. ఇప్పుడు బాదం వేసుకోవాలి. బాదం వేసుకుని చక్కగా వేయించుకున్న తర్వాత ఎండు కొబ్బరి వేయాలండి. ఇట్లా పట్టుకుంటే చేయి కిందికి నెయ్యి వచ్చే వరకు వచ్చేటటువంటి పాయసాన్ని పెడతా అని గోదామ్మ అనుకున్నారట. అందుకనే అది చాలా విశేషంగా ఉంటుంది. మీరు ఎవరైనా ఎప్పుడైనా వెళ్ళి ఇది కనుక టేస్ట్ చేసి ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి.
కిస్మిస్ కూడా వేసుకోవాలి. వేసుకుని దాన్ని అంటే ఒక్కొక్క చోట ఒక్కో రకం చేస్తారు. కొందరేమో ఇక్కడ మా దగ్గర లిక్విడ్ కన్సిస్టెన్సీలోనే ఉంటుందండి, కొందరేమో దగ్గరగా ఉంటుంది. అదే చెప్తున్నాను కదా, ఆయా ప్రాంతాన్ని బట్టి. కానీ ఏ వైష్ణవాలయంలో అయినా మీకు ఆ రోజు మాత్రం విశేషంగా ఉంటుంది. దీంట్లోకి ఒక రెండు రెండు స్పూన్ల వరకు, రెండు నుంచి మూడు స్పూన్ల వరకు పాలపొడి అండి, మిల్క్ పౌడర్ వేసుకుని కాస్త కలిపి ఇందులో వేసుకోవాలి. వడి పోసుకుంటే ఏంటంటే ఎక్కడైనా లంప్స్ ఉంటే అవి కరిగిపోతాయి. ఇంకా చిక్కదనం కోసం అనమాట. ఉంటే కోవా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా అనమాట. ఇందాక మనం అన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. దాంతోపాటు గుమ్మడి పలుకులు, కొన్ని కర్బూజ గింజలు వేయాలి. అవేంటంటే నెయ్యిలో వేయిస్తే అంత బాగోదు, అందుకని. దీనికి దాదాపుగా ముప్పావు కిలో వరకు షుగర్ వేయాలండి. పడుతుంది ముప్పావు కిలో. రెండు లీటర్ల పాలకి చిన్న గ్లాసే బియ్యము, అర గ్లాస్ పెసరపప్పు, ముప్పావు కిలో వరకు షుగర్ అండి. బెల్లంతో కూడా చేస్తారు, అందుకే చెప్తున్నా కదా, అది ఇంకొకసారి నేను మీకు షేర్ చేస్తాను. అది దగ్గరికి వచ్చే వరకు కలపాలండి. అది జరుగుతున్న టైంలో మీకు కనిపిస్తుంది పక్కకి ఇట్లా చూసారు కదా, మట్టం తగ్గిపోయింది. దాన్ని కలుపుతూ ఆ వచ్చిన మీగడ కూడా అందులోనే యాడ్ చేస్తూ దగ్గరికి వచ్చిన తర్వాత తీసి చల్లారిన తర్వాతే నివేదన చేయాలండి. వేడిగా ఉన్నప్పుడు మాత్రం అస్సలే నివేదన చేయవద్దు దేవుడికి. ఇది మాత్రం అసలు ఒకసారి రుచి చూసిన వాళ్ళు ఇది సంవత్సరానికి ఒకసారే చేస్తారు, కానీ బా రోజు అయితే బాగుండు అని ఎంత బాగుంటుందండి. మరి ఇంత విశేషమైంది మనం కూడా చేసుకోవాలి కదా. మరి దీన్ని ఒకసారి మీరు ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఈ జనవరి లెవెన్త్ సాటర్డే వస్తుందండి. మీరు ఏదైనా టెంపుల్కి వెళ్ళి ఈ పాయసాన్ని ఎక్స్పీరియన్స్ అయినా కామెంట్స్లో చెప్పండి. ఇంట్లో కూడా ఇలాగే వస్తుంది. ఇంగ్రీడియంట్స్ అన్ని పిన్ చేశాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. Thanks for watching. Bye bye.